ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు రీసెంట్గా పుష్ప 2 సినిమాకి సంబంధించి box office collections first day ఎన్ని వేల కోట్లు కొడుతుందో కామెంట్ చేస్తానని చెప్పండి. అదేవిధంగా డే 1 కలెక్షన్స్ 300 కోట్లు ఖచ్చితంగా కొడుతుంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన కలెక్షన్స్ అదేవిధంగా బుక్ my షోలో, పేటిఎంలో, ఇంకా చాలా యాప్స్లలో చూస్తాం కదా, ఫుల్ క్రాష్ అయిపోతున్నాయి. అదేవిధంగా ఇక్కడ చూసుకోండి మరి, ఖచ్చితంగా డే 1 కలెక్షన్స్ 300 కోట్లు ఖచ్చితంగా కొడుతుంది. సో అల్లు అర్జున్ గారు ఈ సినిమా రికార్డు బాగుందిగా ఉండదు భయ్యా, బాహుబలి రికార్డు బ్రేక్ చేస్తున్నారు. అదేవిధంగా ఏపీ తెలంగాణ స్టేట్లు దాదాపుగా అయితే 212 కోట్లు కొట్టాలి, కానీ ఈ సినిమా మాత్రం 300 కోట్లు కొడుతుందని చాలా వరకు విశ్వసనీయ సమాచారం. ఇప్పటికే 50 కోట్లు కలెక్షన్ కొట్టేసిందంట. ఇంకా చూసుకోండి మరి, టికెట్స్ బుకింగ్ మాత్రం అరాచకం సృష్టిస్తుంది. పుష్ప 2 సినిమాకి సంబంధించి దాదాపుగా అయితే ఈ సినిమా 3 గంటల 21 నిమిషం అయితే నడుస్తుందంట. ఇట్లాంటి పెద్ద సినిమా ఎలా ఉంటుంది భయ్యా? ఒకప్పుడు చూసాం దానవీర శూరకర్ణ. సో ఆ తర్వాత మళ్ళీ ఆ రేంజ్లో సినిమా చూడబోతున్నాం మనమైతే పక్కాగా. పుష్పరాజ్ రూల్ మామూలు లేదు, ఇండియా లెవెల్ కాదు వరల్డ్ వైడ్గా ఉంది. సో అడ్వాన్స్ బుకింగ్ సేల్స్లో ఫాస్టెస్ట్ హైయెస్ట్గా, అదేవిధంగా త్రిబుల్ ఆర్ రికార్డ్ని అన్ని రికార్డులను బ్రేక్ చేసిన పుష్ప 2. సో ప్రజెంట్ ఇదే మూవీకి సంబంధించి దాదాపు అల్లు అర్జున్ గారు రీసెంట్గా పోస్ట్ చేసేసారు. సో మన సినిమాకు తగ్గేది లేదు, టికెట్స్ మాత్రం అరిగేది లేదు. సో ఇక చూసుకోండి మరి, టికెట్స్ రేట్స్ మాత్రం ఎక్కడ తగ్గవంట. టికెట్స్ రేట్స్ మాత్రం వేరే లెవెల్లో నడుస్తున్నాయి. టికెట్స్ ఎక్కడ చూసినా కూడా 700, 800, 1000 రూపాయలు, 1200, 1400, 1500, ఇంకా బ్లాక్లు చెప్పాలంటే 2000, 3000 దాదాపు అట్లా నడుస్తున్నాయి. సో ఇదే చూసుకుంటే కంటిన్యూ అయితే మాత్రం పుష్ప 2 సినిమాను ఖచ్చితంగా థియేటర్లో చూడాలంటే చాలామంది భయపడుతున్నారు. సో ఓటీలో చూడాలని చాలామంది అనుకుంటున్నారు. సో ఓటీలో చూస్తున్నారా లేక థియేటర్లో వస్తున్నారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా పుష్ప 2 సినిమాకి సంబంధించి మీరు ఏ థియేటర్కి వెళ్తున్నారు, ఫస్ట్ డే ఫస్ట్ షో ఎన్ని వేల కోట్లు కొడుతుంది కామెంట్ చేయండి. ఇంకా అదేవిధంగా మీకు సైడు ఫస్ట్ షే అంటే ఎప్పటికి నైట్ 9:30కి చూస్తారా, 12:30 చూస్తారా, 11:30 చూస్తారా? సో ఇలా టైమింగ్స్ ఉంటాయి కదా, సో ఆ టైమింగ్స్ కామెంట్ చేయండి. ఇంకేమిటంటే అసలు సుకుమార్ మామ మాత్రం ఈ సినిమా కోసం ఎంత బడ్జెట్ పెట్టారు కదా, కానీ పుష్ప సినిమాలో ఏముందని ఇంత భారీగా పెట్టారు? ఈ సినిమాకు ఎందుకు ఇంత హైప్ వస్తుంది, ఎందుకు ఇంత చూడాలనుకుంటున్నారు, ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు? అసలు నాకు అర్థం కావట్లేదు. ఏంది ఇది పుష్ప గారి మాఫియానా ఏంది అసలు అర్థం కావట్లేదు. ఏ చేతబడి వేసినట్టుగా టికెట్ రేట్ అంత పెంచారు. సో టికెట్స్ మాత్రం వీళ్ళు కూడా ఎగబడి కొంటున్నారు. నాకేం అర్థం కావడం లేదు. సినిమాలో ఏముందబ్బా, బాహుబలిలో కట్టప్ప చంపాడని చెప్పి చూశారు, ఇక పుష్ప గారు చూస్తుంటే ఎందుకు చూస్తున్నారు నాకు అర్థమే కావడం లేదు. ఎందుకబ్బా అసలు ఎక్స్పెక్ట్ చేసిన విషయం ఏంటంటే 300 కోట్లు అయింది భయ, 300 కోట్లు వన్ డే కలెక్షన్స్. సో ఎక్కడ చూసినా కూడా క్రాష్ అయిపోతున్నాయి అంటున్నారు. ఈ పుష్ప 2 సినిమాకి సంబంధించి దాదాపుగా అయితే ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఇన్ని వేల కోట్లు కొడుతుందంటే నాకు అర్థం కాలే. ఒక దాదాపుగా ఒక ఇండియా లెవెల్ బడ్జెట్ అంటే మామూలు విషయమా? ఒక్కొక్కటి కాడ ఇన్ని వేల కోట్లు వస్తున్నాయి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నాం. సో ఖచ్చితంగా ఈ సినిమా 300 కోట్లు పక్కా కొడుతుందంటారు అనేది మాత్రం సమాచారం వచ్చేసింది. సో ఇక చూసుకుంటే బాహుబలి రికార్డు, అదే త్రిపుల్ ఆర్ రికార్డు, అన్ని రికార్డు బ్రేక్ చేస్తారు. సో ఈ మూవీలో మాట అల్లు అర్జున్ గారి యాక్టింగ్ మాత్రం చూస్తున్నాం. యాక్టింగ్ అదంట అరాచకం అంట. ఖచ్చితంగా అయితే స్టెప్పులతో వీణ స్టెప్పులు కానీ, ఏ స్టెప్పులు కానీ, లార్డ్ స్టెప్పులు కానీ, అసలు మా స్టెప్పులు, ఊరమ్మ స్టెప్పులు, ఈ స్టెప్పులు కాదు భయ్యా, ఏ స్టెప్పులు అయినా సరే అల్లు అర్జున్ గారు మాత్రం ఊచ కోత కోసారంట. ఈ సినిమాతో మాత్రం ఖచ్చితంగా ఇండియా కాదు పాన్ ఇండియా లెవెల్లో అన్న రికార్డులు మూత మోగిస్తాడు. సో ఇదే విధంగా కంటిన్యూ అయితే మాత్రం రికార్డ్స్ మాత్రం బ్రేక్ అయిపోయి ఖచ్చితంగా ఒక రేంజ్లో వెళ్ళిపోతారు. సో మీరు ఏమనుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే పుష్ప సినిమా కోసం వెయిట్ చేస్తున్నారా ఇంకా మీకు దాదాపుగా అయితే ఈ సినిమాకి సంబంధించి చాలా ఆఫీసులు అప్డేట్ రావట్లేదు. సో త్వరలో మీకు ఈ సినిమాకి సంబంధించి టికెట్స్ కావాలంటే మీరు మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా సినిమాకి సంబంధించి టికెట్స్ ఉంటాయి. సో టికెట్స్ కావాలంటే కంపల్సరీ కామెంట్ చేయండి. ఇంకైనా సరే పుష్ప సినిమాకు మీరు ఏ థియేటర్కి వెళ్తున్నారు, ఫస్ట్ డే ఫస్ట్ షో ఏ రోలో కూర్చుంటున్నారు, ఎక్కడ సైడ్ కూర్చుంటారు, లెఫ్టా రైటా, ఇవాళ కామెంట్ చేయండి. ఇంకా మీరు మా ఛానల్ నుంచి జెన్యూన్గా అనిపిస్తే అప్డేట్స్ కంపల్సరీ లైక్ చేయండి. సో పక్కాగా మా ఛానల్ని ఫాలో చేయండి. సో పుష్ప అంటే తగ్గేది లేదు. పుష్ప సినిమా 3 గంటల 21 నిమిషం ఉంది. సో ఖచ్చితంగా కూర్చోండి, కూర్చొని చూడండి, ప్రతి నిమిషం చూడండి, మంచిగా ఉంటుంది. కామెంట్ చేయండి, కామెంట్ చేయండి.